ఒక 2 బస్సు 10 బస్సులు ఉన్న కాడ 2 బస్సులు వేసిండు. మేము ఆడలేం ఎక్కితే కుక్కలాగా తీసేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. కండక్టర్లు డ్రైవర్లు దిగమ్మ దిగు, మనిషి కాదా గాడిది కాదా అంటారు. ఈ పీరి బస్సులు పెట్టి మా పానం తింటుర్రు.
అట్లా
ఎవరు పెట్టమన్నారు? కోపన్ బియ్యం సన్న బియ్యం ఇస్తే ఉన్నోళ్ళు లేనోళ్ళు తింటారు. పిరి గాసు అన్నారు, గాసు లేదు. కరెంట్ పిరి అన్నారు, అది లేదు, ఏది లేదు. ఇప్పుడు రోడ్డు మీద దొంగతనం వాళ్ళు పోవాలి రావాలి, ఏది లేదు. బస్సులు ఎక్కుతుంటే కూడా సెల్లులు కొట్టేసుడు, పుస్తకాలు కొట్టేసుడు. ఇన్ని రోజులు ఒక్క దొంగలేడు, ఇప్పుడు అందరు దొంగలే. ఇప్పుడు మస్తు బాధ అవుతుంది. అన్నిట్లో ఒప్పుకున్నాడు, ఏ చేస్తలేడు.
రైతులకు మంచిగా చేస్తుందా?
రైతులకు ఏం మంచిగా చేస్తలేడు, ఎవ్వరికి ఏం మంచిగా చేస్తలేడు, ఏది ఇస్తలేడు. అన్ని పిరం చేసిండు. ఇప్పుడు నూనె డబ్బా 1500 చేసిండు, బియ్యం 70 రూపాయలు చేసిండు. మరి ఇట్లా రోడ్డు మీద అమ్ముకొని బతుకుటోళ్ళు ఎట్లా బతుకుతారు మా చెప్పు? అన్ని ఇంత పిరం చేస్తే
రైతులకు మంచిగా చేసిన అని రైతు పండుగలు అంటుండ్రు కదా మరి.
రైతు పండుగలు లేవు, ఏ పండుగలు లేవు. గెలిపించింది వేస్ట్ అయింది. అంతే, ఇంకేం లేదు.
రైతు బంధు పడుతుంది అట్లా?
రైతు బంధు ఏడ పడుతుంది? పడుతుందా? రైతు బంధు పడతలేదు, ఏది ఇస్తలేడు. ఏ 2 లక్షలు లేవు, 3 లక్షలు లేవు, రైతు బంధు లేదు, ఏది లేదు. దొంగలాగా గెలిపించి ఓట్లేసి దొంగలాగా అయినా కేసీఆరే బెటరు. ఆయన వస్తానన్నా ఇంకా అందరికి ఇస్తాడు.
కొడుకులు ఒక్క రూపాయి తిండి పెడతలేరు, ఒక కూరగాయలు అమ్ముకొని బతాను నేను.
అప్పుడు రైతు బంధు 60,000 వస్తుండే,
6 నెలలకు 30,000, 6 నెలలకు 30,000 పెట్టుబడి వెళ్ళు ఎంతో అంతో కడుపుకు బతుకున్నా మొగని నేను.
మంచిగా పెట్టుబడి వెళ్తుండే.
ఇప్పుడైతే మొత్తమే లేదు, మేము కొడుకులు పెట్టకుండా కూరగాయలు అమ్ముకుంటానే బతన్నా. ఇప్పుడు రైతు బంధు పడుతున్నా మాకు సుఖం ఉండి పెట్టుబడికి అందు కదా.
అవు.
మరి ఈడు వచ్చేది లాభం, వచ్చి ఈడు ఏం చేసేది, ఏం బీకుతుండ వచ్చి గడ్డి బీకది అందుకొత్తండా. నాకైతే మస్తు నన్ను అయితే చాలా అన్యాయం చేసిండు వీడు, మస్తు అన్యాయం అయిపోయింది. మాపు చేయలేదు అన్నీ, అంత నన్ను చాలా సర్వనాశనం చేసిండు. వానికి ఓటు వేసి తప్పు చేసిండు. నేను రుణమాపు 2 లక్షలు ఉన్నాడట, ఏదో నెల అన్నట, అదే నెల మనకి ఎరుకుంటుంది.
రుణమాఫీ అలే?
వీడు మాపు చేస్తాడని మనకు తెలియదు.
అవు అవు
అదట ఒక నెల వెనకకు తీసుకుంటున్నాం, ముందు తీసుకుంటున్నాం చేస్తాడట వాడు. మాకేమెరకు ఎన్నడో తీసుకుంటాం మేము.
అవు.
వాడు చేయలే, ఒక కేసీఆర్ చేసిండు నాకు 1,00,000 రూపాయలు. అది కేసీఆర్ చేసిండు.
కేసీఆర్ ఉన్నప్పుడే రుణమాఫీ కాలేదంటారు కదా ఇల్లు.
కేసీఆర్ చేసినప్పుడు అయింది 1,00,000 రూపాయలు అయిందని చెప్పలేదు అక్క, 1,00,000 రూపాయలు అయినాయి. మళ్ళా రైతు బంధు వేసిండు 6 నెలలకు దసరా వరకు 30,000, ఇప్పుడు 30,000,
ఇప్పుడు 2 తాపాలు అంటే నీకు 1,20,000 రావాలన్నట్టు.
60,000.
1,20,000 అంటే 2 తాపాలు కలిపి ఇప్పుడు
రెండు ఒక్కసారి 30, ఒకసారి 30, 60,000 సంవత్సరానికి 60,000.
60,000.
అన్నీ టూ మచ్ కాదు కానీ ఇక ఏం లేదు. 60,000 పోయినాయి. ఒక కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫ్ చేసిండు. ఇక అది లేదు, ఇది లేదు, వీడు వచ్చింది ఏం లేదు, revanth reddy లేదు.
వాళ్ళకి కాలేదట.
అది ఆడు ఏమిటికి పనికి వస్తలేడు నాకైతే. వాడు ఏమి వేస్ట్గా నాకైతే, నా అయితే ఉన్నాయన్నీ పోయినాయి. నా నా అంత పోయింది, నా బంగారం గింగారం అంత భయంకరం మాకు ఏం చేయలేదు నాకు.
ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ లేదు, మన్లు లేదు, ఏది లేదు. వచ్చినా కానీ ఏది ఏ మంచిగా లేదు.
గరు గరు అంటే లేదంటే ఏమైంది?
ఏంది ఒక బస్ అని పిరి పెట్టిండు, వాళ్ళు కొట్టుకొని చేస్తుర్రు. రైతు బంధు పడతలేదు, ఏది లేదు, ఏ ఆధారం లేదు, ఏది లేదు.
రైతు బంధు ఎత్తారటగా 15,000.
మన్ను ఎవడిచ్చిండు? ఎవడు ఇయ్యలేదు ఇంతవరకు ఇయ్యలేదు. ఇప్పుడు ఏడాది అవుతుంది, ఒక్కసారి కూడా వాడలేదు.
ఏ రైతులకు మేము అన్ని మంచిగా చేసామని వాళ్ళు పండుగలు చేసుకుంటారు మరి.
వేయలేదు, వేయలేదు.
రైతు బంధు వల్లే రుణమాఫీ అయిందా?
పల్లె. రుణమాఫీ ఎవరు తీసుకున్నారో ఎవరికైందో రుణమాఫీ మేము తీసుకోలే, మాకు రుణమాఫీ లేదు, ఏది లేదు.
అంతేనా? 2 లక్షలు ఉన్న వాళ్ళు అందరికి చేసిమంటారు.
వాళ్ళు చేసుకుంటారు పండుగ రుణమాఫీ అయిన వాళ్ళు, మాకు లేదు, మేము చేసుకోలేదు. రెక్కలకు వాళ్ళే పెడతాను మేము, మాకేం లేదు. మొండి రెక్కలు గండ్రగొడ్డలే ఉంది, ఏం లేదు.
ఉందన్న కాంగ్రెస్ పాలన
కాంగ్రెస్ పాలన గిట్నే ఉందమ్మా.
గిట్లే అంటే
ఏ ధరలు గిట్లా అన్నీ ఒక తీరుగానే ఉన్నాయి, గట్టినే ఉన్నాయి.
రైతు బంధు పడుతుంది అట్నా?
లేదు.
లేదా? మీరు రైతా?
రైతే.
పండిస్తారా?
పండియం, ఊళ్ళోనే ఉంటుంది వ్యవసాయం.
ఊళ్ళకెళ్ళా పడ్డదా రైతు బంధు?
రైతు బంధు వాళ్ళే.
2 తాపాలు ఇప్పుడు ఈ తాపతో 2 తాపాలు ఎకరానికి 15,000 అన్నారు కదా, ఇస్తలేరా?
పర్లేదమ్మా. ఏది వాళ్ళే ఇంకా.
పర్లేదా? సరేనే.
సరే అమ్మా.
ఏం భయపడుతున్నావు మరి?
నేనెందుకు భయపడతా?
మరి బాగా చెప్తలే, ఇంటికాడ మీ ఆమె తిడుతుందా?
పర్లేదమ్మా, మా ఆవిడ ఈడనే ఉంది.
ఉన్నదా? అయ్యో అక్క కోపానికి రాగల. సరే సరే. కాంగ్రెస్ పాలన
ఇక్కడ దిక్కైతే కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు కూడా వచ్చి అడగలేరు, చేయలేరు. మనకు తెలంగాణ ఉన్నప్పుడు శ్రీనివాస్ యాదవ్ అన్ననే మాకు అంత ఇక్కడ ఏముందో ఆయన చూసుకునేటోడు. ఇప్పుడు ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎవ్వరు కానీ మీ ప్రాబ్లం ఏముందని ఒక్కరు అడిగేటోళ్ళు లేరు. మాకు తెలంగాణ కేసీఆర్ అన్న పోయిండు, మాకు చాలా బాధ అయిపోయింది.
వాళ్ళందరూ 6 గ్యారంటీలు అన్ని అమలు చేస్తున్నట్టుగా.
ఏం అమలు చేస్తుర్రో ఏమో మేడం, ఇప్పటిదాకా అయితే ఇక్కడ మమ్మల్ని మెయింటైనింగ్ చేసేదంతా శ్రీనివాస్ యాదవ్ అన్ననే.
ఇప్పటికి కూడానా?
ఇప్పటికి కూడా మాకు ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా మేము వాళ్ళ ఇంటికి పోతాం, బాధ పడుతుంది.
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు
ఈ ఎమ్మెల్యే ఎవరు బి మాకు తెలియదు ఇక్కడ.
అంతేనా? ఓరు దేవుడా,
ఇక్కడ ఒక ఎమ్మెల్యే వాళ్ళు లే, ఆమె పేరు ఏం పేరు ఆ మేడం కూడా ఒక్కసారి కూడా ఈ మార్కెట్కి వచ్చి ఏమైంది ఎట్లుంది అని మమ్మల్ని అడగలే.
అడగలేదా?
అంతే.
సరే అక్క, సరే అక్క.
మాకు మళ్ళీ మాకు తెలంగాణ కేసీఆర్ అన్ననే రావాలని మా కోరిక.
తెలంగాణ తల్లి స్టాచ్యూ మార్చిండ్రు, ఎట్లున్నది?
ఇంకా నేను అవన్నీ చూడలే మేడం, మేము పొద్దుగాల లేస్తే మార్కెట్.
బతుకమ్మ తీసేసిర్రు మన బతుకమ్మ.
అదే మళ్ళీ బాధ అనిపిస్తుంది మాకు కేసీఆర్ పోయినందుకు బాధ అనిపిస్తుంది. మాకు కేసీఆర్ అన్ననే రావాలా మాకు.
అక్క నువ్వు ఆడతావా బతుకమ్మ?
ఎందుకు ఆడను మనం ఓలన్నారు మనమే గరీబోళ్ళమే ఆడుకుంటాం, ఉన్నోళ్ళు ఏడ ఆడుకుంటాం?
మనం ఆడమాట కదా, ఎక్కువ ఉన్నోళ్ళే ఆడుకుంటారట కదా బతుకమ్మ.
గరీబోళ్ళమే ఆడతాం.
అవు వాళ్ళు అంటారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
మాకు ఏది ఉన్నా ఏమున్నా మాకు మళ్ళా కేసీఆర్ అన్ననే రావాలా, కేటీఆర్ అన్న శ్రీనివాస్ యాదవ్ మాకు వీళ్ళే కావాలా అంతే.
సరే అక్క.
ఇంకా మనం ఆడకపోతే వాళ్ళు ఆడిరా ఎప్పుడన్నా?
అవో ఉన్నోళ్ళే ఆడతారట, పెద్ద పెద్దోళ్ళే ఆడతారట.
ఉన్నోళ్ళు ఎవరు ఆడతారు? మనం ఆడతాం. బతుకమ్మ మనది, తెలుగు రాజ్యం మనది. వాళ్ళు ఎక్కడిది? కాంగ్రెస్. కాంగ్రెస్ వేస్ట్. మనం ఆడినట్టు మనం చేసినట్టు వాళ్ళు చేయరు. రాజకీయం కూడా అంతే ఉంది, ఆయన గట్నే చేస్తుండు. కేసీఆర్ ఏ మాట అన్నా అన్న మాట తప్పలేదు, మంచిగా చేసిండు మనకు. ఈయన అన్ని తప్పుడే, అన్ని వేస్ట్ లెక్కలు చేస్తుండు.
అంతేనా? 6 గ్యారంటీలు అమలైనాయటగా.
ఒక్కడి కూడా లేదు మాకు.
అయ్యో 2500 గ్యాస్ బుడ్డి ఇస్తారట, మీకు ఇత్తలేరా?
ఎవలకు ఎవరికి ఇస్తుండు? కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తుండేమో అక్కడ. అక్కడ ఆంధ్రాలో ఇస్తుండేమో కానీ మనకి ఇస్తలేడు.
అంతేనా?
తెలంగాణ ఏమి ఇస్తలేడు.
బిజినెస్ ఏం లేదు, గిరాకీ ఏం లేదు. అన్ని అంగళ్ళు పడి మా పని ఉత్తదే చేసి అంగళ్ళు మొత్తం.
అంతేనా?
ఏం గిరాకీ లేదు, ఏం లేదు, ఖాళీగా కూర్చుంటున్నాము ఇక్కడ.
ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
ఏం పాలన, ఏం మంచిగా ఉంది, ఎక్కడిదక్కడ కొట్లాడుకున్నట్టుంది.
అంతేనా? 6 గ్యారంటీలు అన్నీ అమలు చేస్తున్నట్టే కదా.
ఏడ చేసిండు? ఒకటిగా బస్సు ఒకటే ఫ్రీ పెట్టిండు, ఏం అమలైంది? ఏం కాలే.
కాదు మరి వాళ్ళు అన్ని ఇస్తున్నామని చెప్తారు, మిమ్మల్ని అడిగితేనే ఏం అత్తలేవంటారు, ఎట్లా అన్నట్టు?
మరి ఏం రాలే మాకు. ఒక బస్సు ఒకటే ఫ్రీ పెట్టిండు, ఏం చేయలే. ఇక
ఫ్రీ బస్ పడుతుందా? అక్కడ పడుతుందా మీకు?
ఆ ఫ్రీ బస్ రోజు పోయి వస్తున్నాం, రోజు ఒక్కొక్క బస్కే పోతున్నాం. సిలిండర్ లేదు, సిలిండర్ అన్నాడు, కరెంట్ బిల్లు లేదు, ఏది లేదు. అన్నీ ఎప్పట్లాగానే ఉన్నాయి. ఇంకా అప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు అన్నీ వేస్టే.
రైతు బంధు
రైతు బంధు లేదు, పడతలేదు, రైతు బంధు కూడా పడతలేదు.
పడతలేదా? అంతేనా? సరే అక్క.
సరేరా.
ఇప్పుడు అప్పుడే బాగుండే, ఇప్పుడు ఏం లేదు కదా. 5, 6 గ్యారంటీలు అన్నారు, ఏది అమలు చేయలే మాకు, ఏం లేదు మేడం మాకు.
అన్ని అమలైనాయట కదా. అన్ని అమలు చేస్తున్నాం, ఇంకా కొన్ని కూడా అమలు చేస్తాం అంటుండ్రు, మరి అమలు కాలే.
అది ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు కానీ ఎవరికి ఏమి ఇవ్వలే మేడం. ఇప్పటి వరకు అయితే మాకైతే ఏం లేదు.
ఏం లేదా? ఎట్లున్నది?
ఏం ఏం చెప్తామమ్మా మేము అవి, కానీ ఇక ఈ అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి, ఏం తక్కువ ఉన్నాయి?
ఓటేసినావుగా,
మేము ఓటు వేయలే కాంగ్రెస్కి, అస్సలు వేయలే. తెలంగాణకి వేసినా కానీ కాంగ్రెసే గెలిచింది.
కాంగ్రెస్ గెలిచిన ఇష్టమే అయిందా మరి?
ఏం చేద్దాం, ఒకటి అనుకుంటే ఒకటి అయింది, కానీ గట్లే ఉంది. ఏం మంచిగా ఉంది?
ఓటు అనుకుంటే ఓటు ఏమైంది?
ఏమైంది? ఏం మంచిగా చేసిండు సారు మరి?
ఏం లేదా? అన్ని మంచిగానే ఎత్తున్నట్టుగా.
ఏం చేస్తుండు? ఏడి అన్నే పెట్టిండు అన్ని. మళ్ళీ రుణమాఫీలు చేస్తామని అది చేస్తలేడు.
రుణమాఫీ కాలేదా?
కాలే మాకైతే కాలే కాలే ఊర్లో.
రైతు బంధు
ఇక రైతు బంధు కూడా వేస్తూనే లేడు కదా, ఇంకా పల్లె కదా, ఇంకా వాళ్ళే వేస్తారొచ్చు.
ఎత్తలేడా? 6 గ్యారంటీలు నెలకి 2500 వస్తున్నాయా నీకు?
కానీ ఇంకా లేడీస్కు ఏం లేవు.
గ్యాస్ బుడ్డి
గ్యాస్ బుడ్డి కూడా రాదు మాకు. మాకు 500 అన్నారు కదా, మాకు వస్తూనే లేవు 500.
అంతేనా?